Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము లూకా సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై మూడవ వచనము. పరలోకమందు అక్షయమైన ధనమును సంపాదించుకొనుడి. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, ఈ లోకపు ధనము శాశ్వతమైనది కాదు. పరలోకమందు అక్షయమైన ధనము సంపాదించుకొనుడని ప్రభువు సెలవిస్తున్నాడు. అక్కడికి దొంగరాడు, చిమటైనను కొట్టివేయదు. కనుక ప్రియులారా, మనము పరలోకమందు అక్షయమైన ధనము సంపాదించుట కొరకు ప్రయాసపడాలి. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం ప్రకారంగా, నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును. అవును, మనము చేసే నీతి కార్యముల ద్వారా మనకు పరలోకమందు ధనము కలుగును. కనుక ప్రియులారా, మనము పరలోకమందు ధనము సంపాదించుట కొరకు ప్రయత్నించాలి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.